కిలేదార్ కరీమతీన్ పేరుతో కరీంనగర్ జిల్లా ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ 1905వ సంవత్సరంలో. నెక్స్ట్ క్వశ్చన్, సహజ సిద్ధంగా లభించే సీతాఫలం ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఏ జిల్లా ఉంది? ఆన్సర్ మహబూబ్ నగర్. తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఆయిల్ ఫామ్ సాగు చేసే జిల్లా ఏది? Answer Bhadradri Kothagudem. Next question, ప్రసిద్ధి చెందిన కందగిరి పర్వతం ఏ జిల్లాలో కలదు? Answer Mahabubabad. Next question, Mukkamamidi project ఎక్కడ ఉంది? Answer Bhadradri Kothagudem. Next question, Pocharam project ఎక్కడ ఉంది? ఆన్సర్ కామారెడ్డి. గణపురం, కోటగల్లు, లక్నవరం, వేలాడే వంతెన, గణప సముద్రం ఏ జిల్లాలో కలవు? ఆన్సర్ జయశంకర్ భూపాలపల్లి. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో తొలి సహకార విద్యుత్ సరఫరా సంస్థ ఎక్కడ ఉంది? ఆన్సర్ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ జనసాంద్రత ఎంత? ఆన్సర్ 382 చదరపు కిలోమీటర్స్, సారీ 382 మంది. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర సగటు స్త్రీ పురుష నిష్పత్తి ఎంత? ఆన్సర్ 1988, 1000 మందికి 1988. తెలంగాణలో గ్రామ పంచాయతీ లేని జిల్లా ఏది? ఆన్సర్ హైదరాబాద్. జైపూర్లోని 1200 మెగావాట్ల విద్యుత్ కేంద్రం ఏ జిల్లాలో కలదు? Answer Bhadradri Kothagudem. Next question, Telangana రాష్ట్ర సగటు బాలబాలికల లింగ నిష్పత్తి ఎంత? ఆన్సర్ 1978. నెక్స్ట్ క్వశ్చన్, మల్లూరు జలపాతం ఏ జిల్లాలో కలదు? ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ర్యాలీవాగు, గొల్లవాగు ప్రాజెక్టులు ఏ జిల్లాలో కలవు? Answer Mancherial. Next question, Jayashankar Bhupalpally అటవీ విస్తీర్ణం శాతం ఎంత? ఆన్సర్ 72.96%. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ భూభౌతిక పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది?
Answer Hyderabad. Next question, English and foreign languages university ఎక్కడ ఉంది? ఆన్సర్ హైదరాబాద్. 2001లో ఔషధాల ఉత్పత్తి కొరకు వేలాది ఎకరాల భూమి సేకరణకు అవసరమైన వివాదాస్పద స్పెషల్ ఎకనామిక్ జోన్ పోలేపల్లి ఏ జిల్లాలో కలదు? Answer Mahabubnagar. Next question, Indian Institute of Chemical Technology ఎక్కడ ఉంది? Answer Habsiguda. Next question, Dasarathi Rangacharya ఏ జిల్లాకు చెందినవారు? ఆన్సర్ మహబూబాబాద్. రామగిరి ఖిల్లా ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ పెద్దపల్లి. నెక్స్ట్ క్వశ్చన్, పాల్కురికి సోమనాథుడు ఏ జిల్లాకు చెందినవారు? Answer Jangaon. Next question, Ravi Narayana Reddy ఏ జిల్లాకు చెందినవారు? ఆన్సర్ యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ వైతాళికుడు, ప్రజల మనిషి, తెలంగాణ గోర్కిగా ప్రసిద్ధి చెందిన వట్టికోట ఆళ్వార్ స్వామి ఏ జిల్లాకు చెందినవారు? ఆన్సర్ నల్గొండ జిల్లా. ఎలగందుల కిల్లా ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ కరీంనగర్. నెక్స్ట్ క్వశ్చన్, గడియారం రామకృష్ణ శర్మ ఏ జిల్లాకు చెందినవారు? Answer Jogulamba Gadwal. Next question, Panagal Qila ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ వనపర్తి. ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద చర్చి అయిన మెదక్ చర్చి ఏ శైలిలో నిర్మించారు? ఆన్సర్ వచ్చేసి యూరప్ గోధిక్ శైలి నిర్మాణంలో. నెక్స్ట్ క్వశ్చన్, కామారెడ్డి జిల్లా జుక్కల్ మండలంలో కౌలాస్ కోటను ఎవరు నిర్మించారు? ఆన్సర్ కాకతీయులు. నెక్స్ట్ క్వశ్చన్, ఖమ్మం కిల్లా ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ ఖమ్మం జిల్లా.
నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ నయాగరా జలపాతం అని దేనిని పిలుస్తారు? ఆన్సర్ బోగతా జలపాతం. బోగతా జలపాతంను తెలంగాణ నయాగరా అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, సుమారు 400 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న కౌలాస్ కోట నిర్మాణ శైలి? ఆన్సర్ సెమీ ద్రావిడియన్ నిర్మాణ శైలి. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ శ్రామిక జనాభా అధికంగా గల జిల్లా ఏది? ఆన్సర్ హైదరాబాద్. నెక్స్ట్ క్వశ్చన్, పురావస్తు ప్రదర్శనశాల ఎక్కడ ఉంది? Answer Kondapur. Next question, Keesaragutta Shri Ramalingeswara Swamy దేవాలయం ఎక్కడ ఉంది? Answer Medchal Malkajgiri. Next question, Sardar Vallabhbhai Patel police academy ఎక్కడ ఉంది? Answer Hyderabad. Next question, Nizam కాలంలో నిర్మించిన గన్పూర్ ఆనకట్ట ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ మెదక్. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలోని తొలిసారిగా జైలు మ్యూజియం ఏర్పాటు చేసిన జిల్లా ఏది? ఆన్సర్ సంగారెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలోని జైలు మ్యూజియం ఏర్పాటు చేసిన జిల్లా ఏది? ఆన్సర్ రంగారెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ జిల్లాలోని వర్గల్లో సరస్వతీదేవి ఆలయం ఉంది? ఆన్సర్ సిద్దిపేట. నెక్స్ట్ క్వశ్చన్, రైతుల ఇలవేల్పుగా పేరుగాంచిన పెద్దయ్య చిన్నయ్య గుహలు ఎక్కడ ఉన్నాయి? Answer Mancherial. Next question, Telangana కాశ్మీర్గా ఏ ప్రాంతాన్ని పిలుస్తారు? ఆన్సర్ ఆదిలాబాద్. నెక్స్ట్ క్వశ్చన్, 160 సంవత్సరాల కిందట ఆంగ్లేయులకు నిజాంకు వ్యతిరేకంగా పోరాడి ప్రాణత్యాగం చేసిన రాంజీ గోండు ఏ ప్రాంతానికి చెందినవారు? ఆన్సర్ నిర్మల్, పూర్వపు ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించిన వాడు.